ఆంధ్రప్రదేశ్ను తమ వంతుగా సంరక్షించుకోవాలనే ఉద్దేశంతో పలు ప్రాంతాల నుంచి వచ్చి ఓట్లు వేసిన ప్రజలకు తెదేపా అధినేత చంద్రబాబునాయుడు కృతజ్ఞతలు తెలిపారు. కూటమికి అత్యధిక మెజార్టీతో గెలిపించిన వేళ సమావేశం నిర్వహించిన ఆయన ఐదేళ్ల పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యారని తెలిపారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో గత ఐదేళ్ల పాలనను ఎప్పుడూ చూడలేదని ఆయన పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా సుదీర్ఘమైన రాజకీయ యాత్రలో ఈ 5 సంవత్సరాలు చూసిన ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఒక రంగం అని కాదు, ఒక వ్యవస్థని కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో, ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్ని చూశాం. అయితే మా ధ్యేయం ఒకటే, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్లీ భావి తరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం. కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే. నా జీవితంలో చాలా ఎలక్షన్స్ ఫేస్ చేసాం, కానీ వేవ్ కనపడేది. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కూలి పనులకైనటువంటి వ్యక్తులు ఓటేసే పరిస్థితికి వచ్చారు. ఈ కమిట్మెంట్ ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు, ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి.